ఉద్దేశించి తెలుగుదేశం పార్టీ నాయకులు చెన్నారెడ్డి అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం అన్న. చెన్నారెడ్డి అన్న గారు వస్తున్నారు. సార్, రండి.
ఈరోజు కడిమెట్ల ప్రాథమిక సహకార సొసైటీ సంఘం చైర్మన్ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా
బంధుప్రీతి గాని చూపనని, సహకార రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటానని, సొసైటీ అభివృద్ధికి తోడ్పడతానని కడిమెట్ల విరూపాక్ష రెడ్డి అని నేను కడిమెట్ల ప్రాథమిక వ్యవసాయ సహకార సొసైటీ అధ్యక్షులుగా దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. కృష్ణారెడ్డి అని నేను 1964 సహకార చట్టం ప్రకారం నడుచుకుంటానని, వ్యవసాయ రంగానికి రైతులకు రుణాల విషయంలో ఎలాంటి పక్షపాతం, బంధుప్రీతి కానీ చూపనని, సహకార రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటానని, సొసైటీ అభివృద్ధికి తోడ్పడతానని కాపు మురళీకృష్ణారెడ్డి అని నేను కడిమెట్ల ప్రాథమిక వ్యవసాయ సహకార సొసైటీ డైరెక్టర్గా దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. అను నేను 1964 సహకార చట్టం ప్రకారం నడుచుకుంటానని, వ్యవసాయ రంగానికి రైతులకు రుణాల విషయంలో ఎలాంటి పక్షపాతం, బంధుప్రీతి కానీ చూపనని, సహకార రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటానని, సొసైటీ అభివృద్ధికి తోడ్పడతానని బోయే కేశన్న అను నేను కడిమెట్ల ప్రాథమిక వ్యవసాయ సహకార సొసైటీ డైరెక్టర్గా దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నడుచుకుంటానని, వ్యవసాయ రంగానికి రైతులకు రుణాల విషయంలో ఎలాంటి పక్షపాతం, బంధుప్రీతి కానీ చూపనని, సహకార రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటానని, సొసైటీ అభివృద్ధికి తోడ్పడతానని బోయే కేశన్న నేను కడిమెట్ల ప్రాథమిక వ్యవసాయ సహకార సొసైటీ డైరెక్టర్గా దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
డాక్టర్ బివి జయలేశ్వర రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు సార్. అలాగే కడిమెట్ల సొసైటీ చైర్మన్గా ఎన్నికైనటువంటి కడిమెట్ల విరూపాక్ష రెడ్డి అన్న గారికి, అలాగే డైరెక్టర్లుగా రాళ్లదొడ్డి మురళీకృష్ణ అన్న గారికి, అలాగే కేశన్ అన్న గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు సార్ ఎమ్మిగనూరు మండలం తరఫున. అలాగే ఎమ్మిగనూరు మండలంలో సోగనూరు సొసైటీ తాలూకు సోగనూరు, గుడికల్, వెంకటాపురం, ఎమ్మిగనూరు గ్రామాలు తప్ప మిగతా గ్రామాలలో ఈ మండలంలో ఈ కడిమెట్ల సొసైటీకి అనుసంధానం చేయబడి ఉన్నాయి సార్. ఇవి ఎమ్మిగనూరు మండలానికి 7 కిలోమీటర్ల దూరంలో ఎర్రకోట ఉన్నందువల్ల మండల కేంద్ర గ్రామానికి ఈ సొసైటీని వాడుకోవడానికి అనుకూల. అలాగే ఈ సొసైటీ ఇప్పటి వరకు వైసీపీ నాయకులు కానీ మిగతా చైర్మన్లు కానీ ఈ విషయాన్ని చాలా సున్నితంగా తీసుకొని మిగతా గ్రామాలకు చాలా అన్యాయం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్గా 45 సంవత్సరాల తర్వాత ఈ సొసైటీలో ఒక సాధారణమైన వ్యక్తులు చైర్మన్లు గాను డైరెక్టర్లు గాను ఎన్నుకోబడ్డారు బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆశీస్సుల వల్ల. అలాగే ఇక్కడ ఉన్న ఈ సొసైటీ కింద ఉన్న రైతులకు మొత్తం ఈ చైర్మన్లు కానీ డైరెక్టర్లు కానీ సేవలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ సొసైటీ అన్ని గ్రామాలకి అనుకూలంగా ఉండే ప్రాంతంలో ఏర్పాటు చేస్తే అందరికీ లబ్ధి చెందుతుందని ఈ మండలం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం సార్.
మన ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారికి ఈ కోఆపరేటివ్ సొసైటీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వచ్చేసినందుకు ఆయనకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఈ సొసైటీ మెర్జ్ అయిన తర్వాత మన మండలం తరఫున మన మండలం గ్రామాలన్నీ ఈ సొసైటీకి అనుసంధానమై ఉన్నాయి. ఎక్కడ ఇప్పటి వరకు ఈ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నుంచి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చైర్మన్లుగా ఈ సొసైటీని పరిపాలన చేయడం జరిగింది. మొట్టమొదటిసారి దాదాపుగా 20 సంవత్సరాలు తర్వాత, 20 సంవత్సరాలకు ముందు అంటే దాదాపు 45 సంవత్సరాల చరిత్రలో ఈ ఎర్రకోట గ్రామంలో జయనాగేశ్వర రెడ్డి గారి ఆశీస్సులు, అదేవిధంగా అభయము అన్ని ఇవ్వడం వల్ల ఇక్కడ గ్రామంలో తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలుగా, నాయకులుగా ఎంతో మంది ముందుకొచ్చి ఈరోజు ఈ సొసైటీలో తెలుగుదేశం చైర్మన్ గా తెలుగుదేశం జెండా ఎగిరేయాలంటే ఈ జయనాగేశ్వర రెడ్డి గారికి దక్కింది.
సంవత్సరాల చరిత్రని ఈరోజు తిరగరాయడం కూడా జరిగింది. కాబట్టి ఇక్కడ ఎన్నికైన చైర్మన్గా విరూపాక్ష రెడ్డి గారికి, అలాగే డైరెక్టర్గా ఎన్నికైన మురళీకృష్ణారెడ్డి గారికి, అలాగే కేశన్న గారికి, ఈ సొసైటీకి మంచి పేరు, మంచి స్థానము, ఈ చుట్టుముట్టు పల్లెలకంతా రైతులకి ఆదుకునే విధంగా ఈ సొసైటీలో ఎఫ్డీలు ఉన్నాయి. అమౌంట్ ఇప్పటివరకు ఎవరు దాన్ని వాడలేదు. చెక్కు చెదరనీయకుండా సొసైటీ కోసమని అలాగే పెట్టడం జరిగింది. మీరు కూడా అదేవిధంగా సొసైటీకి లాభం చేకూర్చి ఇటు మన రైతులకందరికీ క్రాప్ లోన్లు కావచ్చు, లేదా మార్ట్గేజ్ లోన్లు కావచ్చు, లేదా గోల్డ్ పెట్టుకోవడానికి కూడా కొత్త ఈ సొసైటీలో డైరెక్టర్లకి వీళ్ళని నమ్మి ఈ పదవి ఇచ్చిన మన ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారికి చెడ్డ పేరు లేకుండా మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే.
మా సొసైటీకి డబ్బులు ఇచ్చి రైతులకు రుణాలు ఇవ్వాలని ఒకటే ఒకటే మేము కోరుకుంటున్నాం, అంతే. మాకు రైతులు బాగుపడితే ఊరు బాగుంటుందని నా కోరిక. అదొక్కటే నా కోరిక, అదొక్కటి తీర్చండి సార్. ధన్యవాదాలు.
ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర నమస్కారం, తిరుపతి గారికి నమస్కారం, అందరికీ వచ్చిన కార్యకర్తలకైతేనేమి మండలకైతేనేమి అందరికీ నమస్కారం, నా ధన్యవాదాలు.
సహకార సంఘం చైర్మన్గా నియమితులైనందుకు నాకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ వచ్చిన రైతులందరికీ నా మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అందరికీ ఏ రుణాలైనా కానీ మా జయనాగేశ్వర ద్వారా బ్యాంకుకి అభివృద్ధి చెందాలని అక్కడి నుంచి పట్టుబట్టి ఏమైనా కానీ డబ్బులు తెప్పించుకుంటామని సార్ ద్వారా ప్రతి ఒక్క అభివృద్ధి చేసుకుంటామని నేను మనవి చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చిన పెద్దలకి, గ్రామ పెద్దలకి, మండల నాయకులకి అందరికీ నమస్కారం. అలాగే మాకు ఒకటేసారి అడిగినాం, గ్రామ అభివృద్ధి కోసం ఒకటేసారి అడిగిన లోపలే 45 lakhs fund ఇచ్చినాడు మాకు సీసీ రోడ్డు. అలాగే ఇక్కడ ఎర్రగొట్ట రోడ్డు 25 lakhs ఇచ్చినాడు. ఇప్పుడు ఇంకా అభివృద్ధి కావాలని సార్ ద్వారా ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
శాసనసభ్యులు గారైన బివి జయనాగేశ్వర రెడ్డి గారికి మరియు నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన సొసైటీ అధ్యక్షులు విశ్వాస్ రెడ్డి గారికి మరియు డైరెక్టర్లు అయిన కె మురళీకృష్ణారెడ్డి గారికి మరియు బోయ కేశన్న గారికి మరియు ఇక్కడికి వచ్చిన వేదికపై ఉన్న ప్రజాప్రతినిధులకు, తెలుగుదేశం నాయకులకు పేరు పేరున ప్రతి ఒక్కరికి, తెలుగుదేశం అభిమానులకు, వేదికపైన పెద్దలకు పేరు పేరున ప్రతి నాయకునికి, కార్యకర్తకి, రైతు సోదరులకు, సొసైటీ మెంబర్లకు, ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులకు ప్రమాణ స్వీకారం సందర్భంగా కడిమెట్ల సొసైటీ CEO మరియు సిబ్బంది తరఫున అందరికీ ధన్యవాదములు తెలియజేస్తూ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
ఈ సొసైటీ మొట్టమొదట 55 మంది సభ్యులతో మొదలై 9200 మంది సభ్యులతో అభివృద్ధి దిశలో పయనిస్తున్నది. 1953లో మొదటి షేరుధనం 55 రూపాయలు మాత్రమే ఉన్నది. ప్రస్తుతం సొసైటీ షేరుధనం 2,60,00,000 ఉన్నది. జిల్లా సహకార బ్యాంకులో షేరుధనం 3 కోట్ల పైబడి ఉన్నది. ఏరియా ఆపరేషన్ ఎమ్మిగనూరు మండలంలో 20 గ్రామాలు ఉన్నవి. ఈ సొసైటీకి 2005లో 5 సొసైటీలు మెర్జ్ అయినవి. కల్వట్ల, పార్లపల్లి, దయ్యందిన్నె, కోటెకల్లు, కడివెల్ల సొసైటీలు. ఈ సంఘం పరిధిలో 16 గ్రామ పంచాయతీలు ఉన్నవి. సొసైటీ యొక్క రుణములు, పంట రుణములు 13 కోట్లు ఉన్నవి. రైతు నేస్తము రుణాలు 14 కోట్ల 50 లక్షలు, రైతు మిత్ర రుణాలు 2 కోట్ల 50 లక్షలు, దీర్ఘకాలిక రుణాలు గొర్రెలు, ఎద్దుల బండ్లు 18 లక్షలు, వ్యక్తిగత రుణాలు 26 లక్షలు. డిసిసి బ్యాంకు నందు 3 కోట్ల 36 లక్షలు డిపాజిట్లు ఉన్నవి. Society own fund. ఈ సొసైటీ మొత్తము ప్రస్తుతం ఈ సొసైటీ 2012 నుండి బి క్లాస్ సొసైటీగా అభివృద్ధి చెందుతున్నది. ప్రస్తుతం మా ఎమ్మెల్యే సార్ జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు నూతన పాలక వర్గం అధ్యక్షులు మరియు పాలక డైరెక్టర్ల ద్వారా ఈ సంవత్సరము ఏ క్లాస్ సొసైటీ అభివృద్ధి చేయడానికి ముందుకెళ్తామని కోరుకుంటున్నాము. 24 ఆర్థిక సంవత్సరానికి గాను ఈ సొసైటీ యొక్క లాభం 36 లక్షలు. 2024-25 సొసైటీ యొక్క లాభం 66 లక్షలు. ప్రస్తుతం 24, 25, 25, 26 సంవత్సరం ఆన్లైన్ సేవలు రైతులకు నాబార్డు ద్వారా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా మరియు సహకార శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారి ద్వారా ఈ కడిమెట్ల సొసైటీ ఆన్లైన్ సొసైటీ ద్వారా రైతులకు సేవలు అందించుతున్నది. ఈ సొసైటీ పౌర సరఫరాలు 1990 నుండి నిరంతరంగా రేషన్ కార్డు హోల్డర్లకు సకాలంలో బియ్యము, చక్కెర సక్రమంగా పంపిణీ చేస్తున్నది. ఈ సొసైటీ రైతులకు వ్యవసాయానికి రసాయనిక ఎరువులు పంపిణీ ప్రభుత్వం నిర్ణయించిన ధరలకే పంపిణీ చేస్తున్నది.
జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఒక రాజకీయాన్ని ప్రారంభించినప్పటి నుంచి ఈ రోజు వరకు ఎప్పుడు కూడా ఈ సొసైటీలో తెలుగుదేశం కానీ, అదే రకంగా ఈ రోజున్న మన కూటమి తరఫున కానీ ఈ దినాల వరకు చైర్మన్ తీసుకోవడం జరగలేదు. మొట్టమొదటిసారిగా చరిత్రను తిరిగి రాసే విధంగా మన ఎమ్మిగనూరు మండలంలోని కడిమెట్ల సహకార సొసైటీ చైర్మన్ గా కడిమెట్ల విరూపాక్ష రెడ్డి గారు, అదేవిధంగా మురళీకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా బోయే కేశన్న గారు డైరెక్టర్లుగా చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయడానికి ఈరోజు వారు ఇక్కడ వేదిక మీద ఉన్నప్పుడు వేదిక మీద ఉన్నటువంటి ఎమ్మిగనూరు మండల నాయకులకు, నా ముందున్నటువంటి కూటమి కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నందమూరి వంశ వీరాభిమానులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి ఈరోజు ఇప్పుడు సిఓ గారు చాలా వివరంగా ఈ సొసైటీ ద్వారా ఏమి చేయబోతున్నాం, ఈ సొసైటీలో ఏమి జరిగిందని చెప్పి చాలా క్షుణ్ణంగా చెప్పడం జరిగింది. నేను ఆ వివరాల లోపలికి పోను. 3-4 ముఖ్యమైన విషయాలు. ఈ సొసైటీ ఎన్నో ఏళ్ల నుంచి స్థాపించబడినా కూడా ఇంకా బి క్లాస్ సొసైటీగానే ఉందంటే ఒకసారి ఆలోచించుకోవాలి. ఇప్పుడు మనం మా చైర్మన్ గారికి, మా డైరెక్టర్లకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రానున్న 4 సంవత్సరాల్లో తిరుగులేని విధంగా ఏ క్లాస్ సొసైటీగా చేసే విధంగా మనం ముందుకు తీసుకుపోయే విధంగా మనం ముందుకు తీసుకుపోతాం. అదేవిధంగా ప్రతి ఒక్క రైతు సోదరులకు ఈ సొసైటీలన్నీ కూడా రైతు సోదరులకు ఎవరైతే ఉన్నారో మన నోట్లో 5 వేలు పోవాలంటే రైతు బాగుంటేనే మనందరం కూడా సంతోషంగా ఉంటాం. అటువంటి రైతులకు మేలు చేసే విధంగా ప్రతి ఒక్క చర్య తీసుకుని ఈ సొసైటీని బలోపేతం చేసుకునే విధంగా ముందుకు పోతామని తెలియజేస్తూ, ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్ గా విరూపాక్ష రెడ్డి గారికి, బోయ కేశన్న గారికి, మురళీకృష్ణారెడ్డి గారికి పేరు పేరున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ వేదిక మీద ఉన్నటువంటి నాయకులు, నా ముందున్నటువంటి మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా మనం జరుపుకుంటున్నామంటే ఎలక్షన్ల ముందు ఎప్పుడు కూడా ఇక్కడికి రానటువంటి ఈ గ్రామాలలో నేను గాని, మీరు గాని, ఇక్కడ ఉన్నటువంటి విరూపాక్ష రెడ్డి గారు కానీ, అదేవిధంగా ఈ వేదిక మీద ఉన్నటువంటి చెన్నారెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు, సూర్యనారాయణ రెడ్డి గారు, మురళీకృష్ణారెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి బోయ కేశన్న గాని, వాల్మీకి సోదరులు, కురవ సోదరులు, అన్ని వర్గాల వాళ్ళు కూడా తిరుగులేని విధంగా ఎప్పుడు గతంలో ఏదైతే ఇష్టం వచ్చినట్టు మెజారిటీలు వచ్చేది ఈ గ్రామాల్లో, ఆ మెజారిటీని పూర్తిగా తగ్గించి నేను ఎమ్మెల్యేగా గెలవడానికి పూర్తిగా సహకరించిన మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున చేతులెత్తి పాదాభివందనాలు తెలియజేస్తూ అందరికీ. అది కాకుండా మొన్ననే నేను కడిమెట్లకు వచ్చినప్పుడు చెప్పాను, కడిమెట్ల, ఎర్రకోట, సిరాలదొడ్డి, ఇక్కడ ఉన్నటువంటి గోలదొడ్డి, రాళ్లదొడ్డి, ఈ ప్రాంతాలు 4 గ్రామాలు కూడా మీరు చరిత్ర చూసుకుంటే సొంత గ్రామానికి ఉన్నటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి ఆ గ్రామం తరఫున ఉన్నటువంటి నాయకుడుగా అయినా కూడా అవ్వాల్సిన అభివృద్ధి మాత్రం జరగలేదు. మరి ఈరోజు మరొక్కసారి నేను ఈ యొక్క విరూపాక్ష రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి మా డైరెక్టర్ మురళీ కృష్ణారెడ్డి గారు, కేశన్న గారు సొసైటీ ప్రమాణ స్వీకారోత్సవంలో ఒక మంచి శుభవార్త చెప్పడానికి ఇక్కడికి రావడం, దీంట్లో భాగంగా నేను మొన్న కడిమెట్లకు వచ్చినప్పుడు చూశాను, గ్రామంలో ప్రతి ఒక్క ఇల్లు తాగడానికి నీళ్లకు ఇబ్బందులు పడే పరిస్థితి. ఇప్పుడు మనం పోయేటువంటి ఎర్రకోట ఈ రోజు ఇంటింటికి పోతున్నాం, ఒక్కొక్క చుక్క నీటికి ఇబ్బంది పడేటువంటి ఊరు అది ఊరు. అదే రకంగా రాళ్లదొడ్డి, సిరాలదొడ్డి, ఈ నాలుగు గ్రామాలు ఈ పంచాయతీలో ఏమి ఇచ్చినా ఈకపోయినా ప్రజలందరూ ఏమడుగుతున్నారంటే తాగడానికి నీళ్ళు ఇవ్వండి మాకు అని అడుగుతున్నారు ముందు. దానికే 20 కోట్ల రూపాయలతో చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో వాటర్ గ్రిడ్ కింద మొన్ననే టెండర్ పిలిపించి శాంక్షన్ చేసుకుని వచ్చానని చెప్పి ఈ శుభవార్త మీకు తెలియజేస్తున్నా. రేపు ఈ దినం నుంచి 5 నెలలు, ఈ దినం నుంచి అంటే ఇది July, August, September, October, November, December, జనవరి 1వ వారంలో కొత్త సంవత్సరంలో మళ్ళీ కడిమెట్లకు నేను వచ్చేది. ఆ ప్రాజెక్టు గాజుల దిన్నె నుంచి మన ఇంటికి ఫిల్టర్ నీళ్లు తెచ్చే ప్రాజెక్టు ఓపెనింగ్ కే మళ్ళా కడిమెట్లకు, రాళ్లతోటికి, సిరాలతోటికి, అదే విధంగా ఉన్నటువంటి మన కడిమెట్లకు కూడా వస్తానని చెప్పి మీకు అందరికీ ఎర్రకోట కూడా వస్తానని చెప్పి తెలియజేస్తున్నా. ఇదొక చరిత్ర. ఎందుకంటే గతంలో నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వారు ఉన్న రోజులు కూడా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయం ఎవరైతే ప్రారంభించిన ప్రతి నాయకుడు కూడా నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారితో నడిచినటువంటి వ్యక్తులే. కానీ చరిత్ర చెప్పినటువంటి అనేక కారణాల వల్ల పార్టీలు సిద్ధాంతాలు విడిపోయినా కూడా అభివృద్ధి మాత్రం ప్రతి ఒక్క చోట చేయాలనే సంకల్పంతో ముందుకు పోయిన వ్యక్తి నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు. ఈ 5 గ్రామాలు, 4 గ్రామాలు చాలా తక్కువగా అభివృద్ధి చెందడానికి కూడా కారణం ఏమంటే ఆ రోజు నా తండ్రి గారు ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం మీద నమ్మకంతో వదిలిపెట్టడం, వదిలిపెట్టినటువంటి నాయకులు ఏమి చేశారో మీరే చూశారు ఆ గ్రామాలకు. మళ్ళీ ఈ రోజు నా తండ్రి గారు స్వర్గంలో ఉన్నారు. వారి ఆశీర్వాదంతో, నందమూరి తారక రామారావు గారి ఆశీర్వాదంతో ముఖ్యమంత్రిగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదం, మా లోకేష్ బాబు గారి ఆశీర్వాదంతో కూటమిలో ఉన్నటువంటి మనందరం కూడా ఇటు జనసేన డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారి నాయకత్వంలో నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నా తండ్రి వారసుడుగా ఆ రోజు నా తండ్రి చేయలేని పనిని ఈ యొక్క 3-4 గ్రామాల్లో నా చేతుల మీదుగా ఈ రోజు అభివృద్ధి పనులు జరిగేటువంటి అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
బీవీ కుటుంబం అంటే, బీవీ నా తండ్రి గారంటే పద్మశ్రీ మాచాని సోమప్ప గారి తర్వాత అభివృద్ధికి బాటలు ఎవరైనా వేశారంటే అది ఒక్క నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారని గర్వంగా చెబుతాను నేను. మరి ఈ రోజు ఇదే కార్యక్రమంలో ఇప్పుడే విరూపాక్ష రెడ్డి గారు చెప్పారు, కడిమెట్లలో మొన్న నేను గ్రామానికి సందర్శించినప్పుడు 45 లక్షల రోడ్డు, ఈ రోజు 25 లక్షల రోడ్డు ఇక్కడ. మరి ఇప్పుడు ఎర్రకోటకు పోతున్నాం. ఆ గ్రామానికి పోయినప్పుడు నేను కడిమెట్లలో ఆడకూతులందరూ చెప్పారు, మరుగుదొడ్లు లేవు, తాగడానికి నీళ్లు లేవు, కాలువలు లేవు, రోడ్లు లేవు. వాళ్ళందరికీ కూడా శాంక్షన్లు చేసి ఇప్పుడు సంవత్సరం తర్వాత మనం గెలిచిన తర్వాత ఎర్రకోటకు ఈ రోజు పోతున్నాం. ఈ యొక్క 40 ఏళ్ల చరిత్రలో ఎప్పుడు కూడా ఈ గ్రామాలకు రానటువంటి మనం ఈ గ్రామాలకు వచ్చి ఈ రోజు అభివృద్ధిని ముందుకు తీసుకుపోవాలని ప్రత్యేకంగా ముందుకు ఒక ప్రణాళిక చేసుకుని పోవడం జరుగుతూ ఉంది. ఈ రోజు ఒక విషయం చెప్పినప్పుడు నిన్ననే చూశారు, గతంలో వైసీపీ పార్టీ 5 సంవత్సరాలు, 5 సంవత్సరాలలో నేను ఎలక్షన్లలో మీరు ఈ గ్రామాల నుంచి ఓటు వేయకపోయినా ఓటు వేసిన వాళ్ళకి వేయని వాళ్ళకి ఎమ్మెల్యేగా 2014-19లోనే నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు సిరాలదొడ్డికి రోడ్డు పెట్టించింది నేనే, ఆ రోడ్డు పెట్టాలని ఏపించింది నేనే. మరి అదేవిధంగా నేను ఓడిపోయిన తర్వాత మన ప్రభుత్వం పోయిన తర్వాత ఆ రోడ్డు వేసినప్పుడు ఏమన్నారు, ఈ రోడ్డు జయనాగేశ్వరుడి కాదు తెచ్చింది, మేమే తెచ్చినామని చెప్పి గొప్పలు చెప్పుకున్నారు. సంతోషం, నాకేం అభ్యంతరం లేదు. ఎందుకంటే ప్రజలకు అభివృద్ధి జరగాల, ఎవరు తెచ్చారు ఎవరు చేశారు అనేది కాదు, ఎవరు తెచ్చారు ఎవరు చేశారు అనేది మీ గుండెలకు తెలుసు, ప్రజలకు తెలుసు. ఈ రోజు నేను మీరు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కానీ నేను ఇక్కడ వైఎస్ఆర్ నాయకులను ఒకటే ప్రశ్నిస్తున్నా, మరి ఎట్లాగైతే మీరు సిరాలదొడ్డి రోడ్డుకు తెచ్చిన రోడ్డుని నేను తెచ్చినామని చెప్పి ఇచ్చినారో, అదే విధంగా ఆర్టీఎస్ రైట్ కెనాల్ ని 2000 కోట్ల రూపాయలతో ఆ రోజు జయనాగేశ్వర రెడ్డి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో ఈ యొక్క పల్లెలన్నిటి కూడా, అదే రకంగా ఈ పల్లెలే కాదు, కందనాతి, గడివెల్ల, మసీదుపురము ఒక్క చుట్ట నీళ్లు లేనటువంటి ఆ యొక్క ప్రాంతాలకు, ఈ యొక్క 6 నియోజకవర్గాలకు సాగునీరు వచ్చే ఆ ప్రాజెక్టును నేను శాంక్షన్ చేసి టెండర్ పిలిపించిన తర్వాత ఓడిపోతే మరి ఇదే సిరాలదొడ్డి రోడ్డు లాగా ఎందుకు మీరు చేయలేకపోయినారు ఆ ప్రాజెక్టును అడుగుతున్నా ఈరోజు. మరి ఈరోజు కేవలం సాగునీటి రంగం మీద మేము ఏదో చేసేసాం. జగన్ చెప్తాడు పాపం రాష్ట్రంలో రాయలసీమకు నేను ముద్దు బిడ్డ, ఆంధ్ర రాష్ట్రానికి నేను ముద్దు బిడ్డ, నేను ఈ ప్రాజెక్టులన్నీ కర్నూలుకు విపరీతంగా చేసేసానని చెప్పి, మరి అత్యంత జీవనాడి ముఖ్యమైనటువంటి ఆ ప్రాజెక్టు నేను శాంక్షన్ చేసుకుని ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదంతో టెండర్ పిలిపించిన ఆ ప్రాజెక్టుని సిరాలతోటి రోడ్డు ఎట్లా వేసి మేమేసామని చెప్పుకున్నారు. అదే విధంగా ఆ ప్రాజెక్టు కూడా మీరు ముందుకు ఎందుకు తీసుకోలేకపోయినారని అడుగుతున్నా. మరి ఈ రోజు మళ్ళా రెండో శుభవార్త మొన్ననే చెప్పాను నేను గోనెగండ్లలో, మళ్ళీ ఒకసారి మనము శాంక్షన్ చేయించుకొచ్చిన ఆ ప్రాజెక్టు ఈ ఊర్లో ప్రతి రైతుకు నీళ్లు తెచ్చే ప్రాజెక్టుని 2000 కోట్లతో ప్రారంభించిన ఆ ప్రాజెక్టుని గత ప్రభుత్వం సర్వనాశనం చేస్తే మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో ముఖ్యమంత్రి గారు ఆర్టీఎస్ రేటు కెనాల్ని కొనసాగించాలని చెప్పి మళ్లీ ఆమోదం చేసేందుకు చంద్రబాబు నాయుడు గారికి మా కడిమెట్ల నుంచి మా యొక్క రైతుల సమక్షంలో ఈ రోజు వారికి మరొక్కసారి పాదాభివందనం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ప్రాజెక్టులు ఆపిన వాళ్ళు రాయలసీమ ముద్దు బిడ్డలా, ప్రాజెక్టులు కొనసాగించి ప్రాజెక్టులు చేసేవాళ్ళు రాయలసీమ ముద్దు బిడ్డలా? అందుకే నేను ఎన్నోసార్లు చెప్పాను, విధ్వంసం తప్ప ధ్వంసం చేయడం తప్ప ఈడున్నటువంటి మా అక్కలు చెల్లెళ్ళు, మా అన్నలు తమ్ముళ్ళు, మా రైతు సోదరులందరూ మీ గుండె చప్పుడు ప్రతిరోజు మీ బాధ ఏమంటే మీ ఇంటి దగ్గర పోతే ఒక చుక్క నీళ్లు ఉండవు, పొలాలకు పోతే రైతులకు సక్రమంగా సాగునీరు అందదు. మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చినప్పుడు మీరందరూ ఆలోచించాల్సింది ఆ ప్రాజెక్టుని మన ప్రాంతం పశ్చిమ ప్రాంతం ఎమ్మిగనూరు నియోజకవర్గం కర్నూలు జిల్లా అంటే రాయలసీమ ప్రాంతం, వెనుకబడిన ప్రాంతానికి నేను రాయలసీమ ముద్దు బిడ్డని, నేను రాయలసీమ ముద్దు బిడ్డని అని చెప్పుకునే జగన్ నువ్వు ప్రాజెక్టులు గొంతు కోసి మా రైతులు గొంతు కోసిన నీవు ఎట్లా నువ్వు రాయలసీమకు ముద్దు బిడ్డ అవుతావు, ఈ రాష్ట్రానికి ముద్దు బిడ్డ అవుతావు? అందుకే నేను మొన్న చెప్పింది, నువ్వు రాయలసీమకు ముద్దు బిడ్డ కాదు, రాయలసీమకు పట్టిన క్యాన్సర్ గడ్డ అని చెప్పాను నేను. అందుకే ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన క్యాన్సర్ గడ్డ. మరి ఎందుకు ఇది పదే పదే చెబుతున్నానంటే మొన్న చూశారు, ఈ పార్టీ అధికారంలో ఉన్న రోజున మద్యం కుంభకోణం, కోట్ల మంది జీవితాలు ఈరోజు సర్వనాశనం చేశారు. ఇష్టం లేని కనీసం మన ఇంటికి మంచినీళ్ళు దాపలేదు, కానీ ఎక్కడ కూడా ఒక చుక్క గ్రామాల్లో ఏమి దాపారా అంటే వీళ్ళు మందు మాత్రం ఇష్టం లేని మందును పోసారు. అది కూడా ఆ మందుని ఇష్టం వచ్చినట్టు పోసి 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 ఆఖరికి వ్యసనం ఎవరికైతే ఉందో అలవాటు, ఆ వ్యసన పరుల యొక్క లివర్ను కూడా తాకట్టు పెట్టి డబ్బు తీసుకొచ్చారు. మరి ఈరోజు ఆ డబ్బులతోటి ఇష్టం వచ్చినట్టు మన జీవితాల్లో ఉన్న ఆనందాన్ని అంతా కొట్టేసి ఆ డబ్బులతోటి ఏం చేశారంటే విదేశాల్లో పోయి జల్సాలు చేశారు, విలాసాలు చేసుకున్నారు. నిన్న పేపర్లో సాక్ష్యాధారాలతో పాటు వస్తుంది ఎంతమంది ఎన్ని వందల వేల కోట్లు కొట్టేశారని. ఇప్పుడు సాక్ష్యాలతో పాటు దొరుకుతా ఉంటే ఇప్పుడు మాట్లాడుతున్నారు పాపం ఉలికి ఉలికి పడి ఏం చెప్తారు, తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది, కూటమి అధికారంలోకి వచ్చింది కాబట్టి మా మీద కక్ష కట్టి ఈ రోజు మీరు కేసులు పెడుతున్నారు. ఎందుకు పెడతామయ్యా మీ మీద మేము కేసులు? మాకేముంటుంది కక్ష?
ప్రజలకు మీరు చేసినటువంటి పాలన, ప్రజలను మీరు పీడించి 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 ఈరోజు విపరీతంగా మీరు చేసిన పాలన వల్ల 151 సీట్ల నుంచి 11 సీట్లకు తగ్గించి మీ అధికార పీఠం నుంచి దించి తిరుగులేని మెజారిటీతో మమ్మల్ని గెలిపించారంటే మాకు కాదు కోపం ఉండేది, ప్రజలకే కోపం ఉంది మీ మీద. మీ మీద కసితో ఈ రోజు ప్రజలందరూ మీకు బుద్ధి చెప్పారు. అదే విధంగా చట్టపరంగా రేపు ఏ చర్యలు అయితే తీసుకుంటారో అందరికీ చర్యలు తీసుకుంటారు. అదే రకంగా ఈరోజు ఈ సొసైటీ గురించి విరూపాక్ష రెడ్డి గారిని నేను కోరుతున్నా, ఈ సొసైటీలో కూడా రైతులకు జరిగిన అనేక మోసాలు ఉన్నాయి. రైతుల ముసుగులో ఈరోజు అనేక మోసాలు చేశారు. వాటన్నిటినీ బయటికి తీయాలా. ఈ రోజు విరూపాక్ష రెడ్డి గారు చైర్మన్ గా ఇక్కడ ఉన్నటువంటి డైరెక్టర్లు ఇద్దరు బాధ్యతగా రైతులకు మంచి చేసే ప్రతి కార్యక్రమానికి ముందేసుకుంటూ వెళ్తాం. ఏదైతే గతంలో రైతుల ముసుగులో జరిగిన మోసాలన్నీ బయటికి తీస్తాం. తీసిన తర్వాత తప్పులు ఎవరైతే చేశారో వాళ్ళ తోలు తీయడం మాత్రం ఖాయమని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. మీరు ఈరోజు రైతుల ముసుగులో ఊరికే చరిత్రలో మేము అది చేశాము ఇది చేశామని చెప్పడం కాదు, ఏమి చేశారో ఈరోజు ఇప్పుడే పీఠం ఎక్కారు మా విరూపాక్ష రెడ్డి గారు. పీఠం ఎక్కిన విరూపాక్ష రెడ్డి గారు ఇక్కడ గ్రామంలో ఏం జరిగింది, ఈ సొసైటీలో ఏం జరిగింది, ఏమేమి జరుగుతాయి రేపు అనే విషయాల్లో క్షుణ్ణంగా పరిశీలన చేసి ఒకటే ఒక ధ్యేయంతో పోతాం. కడిమెట్ల ఈ గ్రామంలో ఉన్న సొసైటీలు ఇప్పుడే చెప్పారు, 20 గ్రామాలు. 20 గ్రామాలకు ఈ రోజు ఉన్నటువంటి రైతులందరికీ ఒక పట్టుకొమ్మ లాంటి సొసైటీ. ఈ సొసైటీ ద్వారా చాలా మంది రైతులకు మంచి జరగాల్సింది. కొందరి స్వార్థంతో ఈరోజు సొసైటీని మొత్తం బంధింపజేశారు. ఈ రోజు స్వాతంత్రం వచ్చింది. ఈ రోజు ఎర్రకోటకు కానీ, సిరాలతోటికి కానీ, రాళ్లతోటికి కానీ, కడిమెట్లకు కానీ, అదే రకంగా ఈ యొక్క కడిమెట్ల సొసైటీ కానీ ప్రజాస్వామ్యంలో ఈరోజు స్వేచ్ఛగా బ్రహ్మాండంగా మన పనులు మనం చేసుకునే విధంగా ముందుకు పోయే స్వాతంత్రం వచ్చినందుకు ఈ స్వాతంత్రాన్ని కల్పించినటువంటి ప్రజలకు, మీకు, అదే విధంగా ఈ వేదిక మీద ఉన్నటువంటి మా నాయకులకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, ఈ రోజు మళ్ళీ ఈ ప్రోగ్రాం అయిన వెంటనే మనందరూ ఇప్పుడే భోజనాలని చెప్తున్నారు. భోజనం తర్వాత ఎర్రకోటకు పోతున్నాం. ఎర్రకోటకు ఇంటింటికి తిరుగుతాం. ఇంటింటి దగ్గర ఉన్న సమస్యలు, ఆ సమస్యల పరిష్కారం. అదే విధంగా మరొక్కసారి మీకు శుభవార్త గుర్తు చేస్తున్నా, నేను చెప్పిన మాట ఎలక్షన్ల ముందు ఇప్పటికి మీకు చెప్పిన మాటకు 11 నుంచి 12 నెలలైంది నేను గెలిచి, అంటే ఇది 13 నెల.
దాదాపు సంవత్సరం ఒక నెల. ఈ ఒక నెలలోనే గాజుల దిన్నె నుంచి మీ గ్రామాలకు తాగునీరు ఇంటికి కుళాయి ఫిల్టర్ నీళ్లతో తీసుకొస్తానని చెప్పాను. చెప్పిన మాట ప్రకారంగానే శాంక్షన్ చేసుకుని వచ్చి టెండర్ పిలిపించి పనులు ప్రారంభించి మళ్ళీ మీ ముందు జయనాగేశ్వరుడి కడిమెట్ల గడ్డ మీద నిలబడి చెప్తున్నాడు. 5 నెలల్లో, 5 నెలల్లో ఇటు కడిమెట్ల, ఇటు ఎర్రకోట, ఇటు సిరాలదొడ్డి, ఇటు రాళ్లదొడ్డికి స్వచ్ఛమైన తాగునీరు మా అక్కలు చెల్లెళ్ళు ప్రతి ఒక్కరి ఇంటికి కూడా ఇస్తున్నామని చెప్పే శుభవార్తని సొసైటీ ప్రమాణ స్వీకారోత్సవం రోజున మరొక్కసారి తెలియజేస్తూ, ఇప్పుడు గ్రామానికి పోయినప్పుడు ఈ యొక్క ప్రభుత్వం అధికారం రాకముందు ఏమి హామీలు ఇచ్చాం, ఎన్ని హామీలైనాయి, ఏ హామీలు ఇంకా నెరవేర్చాల్సి ఉన్నాయని చెప్పి ఇంటింటికి తిరిగేటువంటి సుపరిపాలన తొలి 2.0 కార్యక్రమాన్ని ఎర్రకోటలో ప్రారంభిస్తామని తెలియజేస్తూ, మరొక్కసారి చైర్మన్ గారికి, విరూపాక్ష రెడ్డి గారికి, డైరెక్టర్లు భూకేశ్ అన్న గారికి, మురళీ కృష్ణారెడ్డి గారికి పేరు పేరున శుభాకాంక్షలు. మా ఎమ్మిగనూరు మండల తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులకు, కార్యకర్తలకు, నందమూరి వంశ వీరాభిమానులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అలా డయా చిన్నగా ఉంది.
This song presented by DJ Madan.